హాయ్ ఫ్రెండ్స్, chandrababu ప్రమాణ స్వీకార కార్యక్రమానికి జూనియర్ ఎన్టీఆర్కి ఆహ్వానం అందిందో లేదో తెలియదు కానీ ఆయన రాకపోవడంపై రాష్ట్ర వ్యాప్తంగా చర్చ నడుస్తుంది. అయితే ఇలాంటి కార్యక్రమంలో ప్రమాణ స్వీకారం చేసేది వైయస్ జగన్ అయితే ఖచ్చితంగా వచ్చేవాడినంటూ ఎన్టీఆర్ తెలిపాడు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే పూర్తి వివరాలు అనేవి మీకు అర్థమవుతాయండి. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముఖ్యమంత్రిగా chandrababu ప్రమాణ స్వీకార కార్యక్రమానికి చిరంజీవి రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక అతిథిగా ఆహ్వానం అందుకున్నారు. చిరంజీవితో పాటు పలు ప్రముఖులు, సెలబ్రిటీలు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. రజనీకాంత్, రామ్ చరణ్, నిఖిల్, నారా రోహిత్ ఇలా కొంతమంది సెలబ్రిటీలు ప్రమాణ స్వీకారోత్సవంలో కనిపించారు. అసలు ఎన్టీఆర్ను కార్యక్రమానికి ఆహ్వానించారా లేదా అనే చర్చ జోరుగా నడిచిన సంగతి తెలిసిందే. ఎన్టీఆర్ను పిలవలేదని కొందరు, పిలిచినా ఎన్టీఆర్ హాజరు కావట్లేదని మరికొందరు చెప్పుకున్నారు. తాజా సమాచారం ప్రకారం ఎన్టీఆర్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించలేదని తెలుస్తోంది. నారా లోకేష్, బాలకృష్ణ ఈ విషయంలో ససేమీరా అన్నట్లు సమాచారం. ఒకవైపు ఇలా ప్రమాణ స్వీకార కార్యక్రమం ముగిసిందో లేదో అలా ఎన్టీఆర్ హైదరాబాద్లో ల్యాండ్ అయ్యాడు. గోవాలో దేవరా షూటింగ్లో పాల్గొన్న తారక్ ఈరోజు హైదరాబాద్కు చేరుకున్నాడు. నిజంగా అతడికి ఆహ్వానం అంది ఉంటే ఈరోజు పొద్దున్నే నేరుగా విజయవాడలో అతడు దిగి ఉండేవాడని, ఎలాంటి ఇన్విటేషన్ అందలేదు కాబట్టే హైదరాబాద్లో దిగి ఇంటికెళ్ళిపోయాడని అంటున్నారు చాలామంది. నిజానికి ఈ కార్యక్రమానికి ఎన్టీఆర్ హాజరు కాకపోవడమే మంచిదైంది. ఎందుకంటే వేదికపై మొత్తం మెగా సందడి కనిపించింది. ప్రధాని పాల్గొన్న కార్యక్రమం కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం చూసుకుంటే ఎన్టీఆర్ను వేదికపైకి పిలిచే అవకాశం లేదు. నారా రోహిత్, నిఖిల్తో పాటు ఎన్టీఆర్ గ్యాలరీలో కూర్చోవలసి వచ్చేది. ఆ సన్నివేశాన్ని ఎన్టీఆర్ ఫ్యాన్స్ అస్సలు జీర్ణించుకోలేరు.